హలో అండి, బాగున్నారా? చూడండి, ఈరోజు నేను లంచ్కి వచ్చేసి పప్పుచారు అయితే చేస్తానండి. పప్పుచారు అయితే చేస్తున్నాను. పప్పే ముందుగా పప్పు ముందుగానే నానబెట్టుకున్నానండి. నానింది పప్పు, చూపిస్తాను, మీరు చూడండి. కొంచెం బాబుకి ఫీవర్ వచ్చింది కదా, తను సరిగ్గా తింటలేదు. ఈరోజైతే ఇక చారు అన్న చేస్తే చారుతో తింటాడని చెప్పేసి చూడండి చారు అయితే చేస్తున్నానండి. ఇగో పప్పు నానబెట్టుకున్నా, మార్నింగే బాగా కడిగి రెండు సార్లు కడిగి నానబెట్టానండి. పప్పు నానింది. ఇక ఇదైతే వేస్తాను ఇందులోని. చూడండి, అన్నం వండాలి కొంచెం అయితే ఉంది. ఇక చింతపండు కూడా నానబెట్టుకున్నా. ఈ పప్పు ఉంది కదా, ఈ పప్పులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెడతాను కుక్కర్లో పెట్టి. ఎట్టా నానింది కాబట్టి ఇగో చూడండి, పప్పు నానింది కదా, నానిపోయింది. ఇగో నా ఇట్లాగా చూడండి, ఒక ఐదు ఐదు నిమిషాలు నాలుగైదు విజిల్స్లోనే ఉడికిపోద్దండి ఇదైతే. ఇక కుక్కర్ అయితే పెట్టేస్తానండి నేనైతే. పప్పు అయితే కుక్కర్లో వేసుకున్నా. దీంట్లో అయితే కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటా. అన్నం అయితే సరిగ్గా తింటలేదులే కానీ ఇంకా జలుబు జ్వరం ఎక్కువగా ఉంటుంది. ఇంక ఈరోజు కొంచెం పప్పు చారన్నా చేస్తే కొద్దిగా తింటాడని రెండు సార్లు పెట్టొచ్చని చేస్తున్నానండి. చూడండి, కొంచెం కారం, ఓకేనా? కొంచెం నూనె అయితే వేసుకుంటానండి, పొంగకుండా కొద్దిగా నూనె ఆయిల్ అయితే వేసుకుంటా. చింతపండు నానేసాక ఉడికినమ్మంటనే ఇక ఇది చారు అయితే తాలింపు అయితే వేసుకుంటానండి. దీంట్లో కొంచెం ములక్కాయలు, ఉల్లిపాయలు అవి ఇవి నాలుగు ఉన్నాయి, అవి అయితే వేస్తాను. చూడండి. ఓకేనా? కుక్కర్ అయితే అయిపోయింది, పప్పు అయితే ఉడికిద్ది. ఓకేనా? ఇగో చూడండి, ములక్కాయలు ఇవైతే తీసుకున్నా. సొరకాయ ఉందిలే కానండి, సొరకాయ కొంచెం అది బాగాలేనట్టుంది, చూస్తాను. చూసి ఇంకా వేస్తే వేస్తా. ఇంక ఈ ములక్కాయలు వేసి చెట్టుకి ఇంక రెండు కాయలు ఉన్నాయి, కోసుకొచ్చి ఉల్లిపాయలు ఇవన్నీ వేసి చేస్తాను.
ఇదిగో చూడండి, మీకు ఒకటి చూపినా కాకరకాయలు. సారీ, ఇగో చూడండి, మీకు ఒకటి చూపిస్తా కాకరకాయలు. చూడండి, మా తేక్కి కింద పడ్డది, చూపిస్తాను. ఇగో ఇగో చూడండి, తేక కాకరకాయలు కాసినాయి. కింద కింద కాయలు ఒక ఐదారు కాయలు దాకా కాసినాయి అండి, ఆరు ఏడు ఉండే ఈ కాసినాయి. ఇంక ఇలా ఉంచామనుకోండి, రోడ్డు మీద పోయే వాళ్ళు ఎవరో వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా అటు ఇటు, ఇంక మనకు తెలవకుండానే కోసుకెళ్ళిపోతుంటారు. ఇంకెట్ట ఏమైనా ములక్కాయలు ఏమన్నా ఉన్నాయో అని చూడటానికి వెళ్ళాను. ములక్కాయలు కూడా లేవు, ఒక్కాయ ఉంది, ఒక్కాయ కోసా. ఇంక ఈ కాకరకాయలు మనం కోసినా కోసినాక ఆగమండి ఇవి, ఇక ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతుంటారు. అందుకే ఇవి కోసుకొని వచ్చి ఒకరోజు కర్రీకి అయితే వస్తాయి కదా. ఇంకా ఉన్నాయండి పైన ఉండే. ఇక పై కాయలు మా అమ్మ కొంచెం గడ అయితే కట్టింది, గడ ఒక పెద్ద గడకి కొడవలు కట్టింది, పై కాయలన్నీ కోసిద్ది అనమాట. ఇక ఇక తను వచ్చాక తను అవి పై పై కాయలన్నీ కోసిద్ది. ఒక రోజు రెండు రోజులు మళ్ళీ కూరకు వస్తాయండి ఇవైతే మాకు. ఇక చూడండి కనిపిస్తుందా, కింద ఒక కాయ పడ్డది, చూపిస్తాను చూడండి. అదిగో కింద ఒక కాయకి పడ్డది. ఇవి ఇంకా ఉండే ఇంకొక కేజీ కాయలు దాకా హెల్తీ అనుకుంటా, మళ్ళీ ఒక రోజు రెండు రోజులకి అవి వస్తాయండి. ఇవైతే కోసుకొచ్చాను. ఇగో చూడండి, ఇంకా ఇంకా ములక్కాయ అయితే ఒక కాయ ఉంది పైన, ఆ కాయ అయితే కోసా. ఇంకా మొన్న కోసాం కదా, మొన్న రెండు కాయలు కోసినాం కదా. ఇక ఇవైతే ఉన్నాయండి. ఇక ఈ మూడు కాయలు ఈరోజు చారులోకి అయితే వేస్తాను, పప్పు చారులోకి అయితే వేస్తాను నేను. ఇంకా చూడండి కనిపించినాయా మీకు? ఒక వంకాయలు అయితే ఒక ఐదు ఆరు కాయలు కనిపిస్తుందా? కుక్కర్ విజిల్ వస్తున్నాయి. ఒక ఐదు ఆరు కాయలు అయితే పప్పుచారులో వేయచ్చు అని చెప్పేసి కోసుకొచ్చి ఇంకా ఉన్నాయి వంకాయలు అయితే ఉన్నాయి చెట్లకి. ఇక పొద్దా చూపించడం ఎందుకులే అని చూపించలేదు వంకాయలు కూరగాయలు కూరగాయలు. ఒక ఐదారు కాయలు అయితే కోసుకొచ్చా, పడిపోతున్నాయి జారిపోతున్నాయి. ఒక ఐదారు కాయలు అయితే కోసుకొచ్చా చారులో వేయటానికి. ఇగో కరివేపాకు మొత్తం పోయిందండి. రోడ్డు అమ్మడి చెట్టు కదా, ఎవరు పడితే వాళ్ళు కోయటం, కూరగాయలు ఏంటి కరివేపాకు ఏంటి అయ్యి అయినా ప్రతి ఒక్కళ్ళు కోసుకొని, మేము ఇంట్లో ఉంటుంటాం కదా మాకైతే కనిపించదు. ఎవరు పడితే వాళ్ళు కోసి కరివేపాకు చెట్టు అంతా పాడైపోయిందండి. చూడండి మూడు రెబ్బలే మూడు ఉన్నాయి పప్పుచారులోకి, ఇంట్లో కూడా ఫ్రిడ్జ్లో కూడా ఏం లేదు. ఇక ఈ మూడు రెబ్బలు శుభ్రం కడిగేసి చారులో వేయచ్చు అని చెప్పేసి ఇదైతే కోసుకొని వచ్చా. ఇక ఇంతేనండి. ఇక చారులోకి అయితే ఇవైతే వేస్తానండి. కనిపిస్తుందా? వంకాయలు రెండు, ములక్కాయలు, టమాటా ఒకటి, ఉల్లిపాయ ఒకటి, ఇవన్నీ వేసేస్తానండి నేనైతే. ఇక చారులాగా. ఇక ఓకేనా? ఇక చూడండి పప్పు అయితే విజిల్ వస్తుందండి, ఉడుకుతుంది.
ఎందుకే ఆ పోస్ట్ ఆఫీస్ కాడికి పోయినా. అయింది పని. ఏం కూర వండినావే? ఆడ సాధారణ లోన్ తీసుకున్నారంట, డబ్బులు కట్టలేదంట, తాళేసుకున్నారు. ఫ్రైడ్ రైస్ చేశాను. పొద్దున్నే వాళ్ళగా స్కూల్లో పెట్టమంటే అన్నం ఉందిగా, మామిడికాయ చట్నీ అంటే యాడే మూడు రోజులు బట్టి కందిపప్పు కోసం.
ఇంకోండి పప్పు అయితే ఉడికింది. పప్పు అయితే రుబ్బుకుంటున్నా. పప్పు గుత్తోనే రుబ్బుకోవాల్సిన పని ఏమి లేదండి, ఎందుకంటే కుక్కర్లో బాగా ఉడికిద్ది కదా. ఇంక దీన్ని గంటతోని రెండుసార్లు ఇటు ఇటు నలిపేసుకుంటే తిప్పేసుకుంటే అసలు పప్పు గుజ్జు అయిపోద్ది అండి, మెల్ట్ అయిపోద్ది, గంధంలాగా అయిపోద్ది. ఇగో చూడండి దగ్గర కనిపిస్తుందా మీకు? ఇగో పప్పు ఇంకా రుబ్బుకున్నా. ఇక దీంట్లోనే చింతపండు పులుసు అయితే కలిపేసుకుంటా. చింతపండు పులుసు ఉంది కదా, చింతపండు పులుసు అయితే పిసికి కలిపే చింతపండు పులుసు కూడా కలుపుకుంటా ఇందులోని. పప్పు చారు చేయక చాలా రోజులు అవుతుందండి అసలుకి. బయట నుంచి ఎప్పుడో మొన్న ఒకసారి తీసుకొచ్చా, కర్రీ పాయింట్ నుంచి తెచ్చును. ఇంకా పప్పుచారు కూడా చేయట్లేదు. ఇక ఈరోజు ఇక మా బాబు తింటాడని చెప్పేసి ఇక తనకైతే చేస్తున్నానండి. ఇక మేము కూడా చాలా రోజులు అవుతుందిలే అని చేసా. పప్పు కూడా లేదు, ఇక నన్ను తీసుకున్నాం.
తాలింపు అయితే వేస్తాను. ఇంకా తాలింపు వేసి తాలింపు అయితే పెడతా. ఆయిల్ పెట్టినప్పుడు గ్యాస్ పై హైలో పెట్టాలంటే చాలా భయం అవుతుందండి. ఎందుకంటే వామ్మో ఒకసారి అయితే ఇంకా ఆయిల్ హీట్ వచ్చేసి పైకి మంటలు వచ్చేసినాయి. టూ టైమ్స్ వచ్చినాయి అలాగా. నాకు అసలు ఎంత భయం అయిందంటే మంటలు అసలు ఇంకో చూడండి పైన రేకులు కూడా నల్లగా అయిపోయినాయండి. రేకులు అంత ఎత్తున వచ్చింది మంటలు అయితే, అసలుకి పెద్ద మంటలు. ఇక్కడ గ్యాస్ పేలిద్దేమని భయం అయ్యి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు మాకైతే. ఇక నేనే ధైర్యంగా అసలుకి ఇక ఇంకెవరో ఒకరు ధైర్యం చేయాలి కదా. ఇక నేను ధైర్యం చేసి ఫాస్ట్గా భయపడకుండా ఇక లోపలికి వచ్చేసి అమ్మనే సిలిండర్ కాడ ఆపేస్తే, సిలిండర్ కాడ ఆపేసి స్టవ్ కాడ ఆపేసుకున్నాక ఇంకా అప్పుడు మంటలు ఇంకా పైకి ఉన్నాయి. అసలు ఎంత భయం అప్పటి నుంచి నాకు. ఆయిల్ బాండీలో పోసి కొంచెం హీట్ అయిద్ది, ఆయిల్ వేడయిద్ది అని చెప్పేసి మనం హైలో పెడతామా, అసలు నేను మర్చిపోతున్నానండి. పెట్టేసి మా బాబుకే లేదో చూడటానికి వెళ్ళాక ఈ మంటకి వేడి వచ్చేసి మంటలు వచ్చేస్తున్నాయి. అప్పటి నుంచి ఇక నాకు భయం అయ్యి నేను సిమ్లోనే పెట్టేసుకుంటా. అసలు అంత టెన్షన్, అంత భయం అవుతుంది. ఇంకా ఆయిల్ నూనె పోసాను అంటే కళాయిలోని ఇక సిమ్లోనే పెట్టేస్తాను. చూడండి తగినంత తాలింపులు అయితే వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు కోసుకుంటున్నా, ములక్కాయ ముక్కలు వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలను అయితే హాఫ్కి.
వంకాయ ముక్కలు వంకాయ ముక్కలు కూడా కట్ చేసుకుంటా. వంకాయ ముక్కలు
గుడ్ మార్నింగ్ తల్లి, బాగున్నారా? బాగున్నా మేడం. బిజీగా ఉన్నారా? మరే మేడం, ఇది సంతానం లేమికి ఒకసారి వాయిస్ మెసేజ్లో ఏమేం కావాలో పెట్టండి. Okay, thank you madam. అరే ఒక మంచి ఇప్పుడు ఈ రైస్ బ్రాన్ ఆయిల్ ఉందిగా, ఇప్పుడు మంచి నూనె ఉందా ఇంట్లో?
ఉందగా.
అదొక చిన్న బౌల్లోనను, ఇదొక చిన్న బౌల్లో సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టు. కింద ఆ డీసీ ఏ దాన్ని ఏమంటాం, దాంట్లో కాకుండా మామూలుగా మామూలుగా పెట్టిన కూల్ అయిద్దిగా.
డీప్ ఫ్రిడ్జా?
మామూలు దాంట్లో పెడితేనే గడ్డ కట్టిందే. సాయంత్రం రెండు గిన్నెల్లో నూనె పోసి ఆ రెండు గిన్నెలు కింద పెట్టు. అది టెస్ట్ మనీలో ఇది రైస్ బ్రాన్ ఆయిల్ గడ్డ కట్టదు అంటున్నారు. మనమేం చూడలే దాన్ని, చూస్తే కాన్ఫిడెంట్గా చెప్పవచ్చు. హట్ క్రీమ్ నేను ఊళ్ళో తిరగటే సరిపోయింది అటు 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 అటు. మరే అన్నయ్య ఫోన్కి మాస్టర్ని రెండేళ్ళు డబ్బులు కొట్టమను, నేను ఇస్తా మీకు.
ఎందుకు?
వచ్చిందట కాదట. పొద్దుటన్నం పెట్టకపోయినావా? మళ్ళీ అది
మరి డబ్బులు ఇయ్యి, మరి పదివేలు ఇయ్యి, ఇయ్యి మళ్ళీ నేను మళ్ళీ అక్కడ ఏమైనా కట్టాలి చేస్తే మళ్ళీ కట్టాలి చేస్తుంది. అలాగే అంట కట్టాలే కానీ ఇక మరి మధ్య కొంత కప్పితే నయం
అందులో
కట్టాలి లేకుండా మళ్ళీ అది కాక పెండింగ్ లేకుండా ఉంటుంది.
ఆ?
ఇక మళ్ళీ ఎమ్మటే ఇచ్చేస్తా ఈ పదివేలు నెలాఖరు లోపల అక్కడ
నువ్వు ఎట్టు చేయాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది, డబ్బులు లేవు.
అడగన్నా
అసలు ఎక్కడ ఇట్లేదు మాకు.
పదివేలు మాట్లాడు పదివేలు మా సార్ని అడిగా ఒక ఇరవై వేలు మరి చూద్దాం లేదా ఎంతో కొంత అంటారు మరి.
అదేలే కానీ నాకే వెళ్ళట్లే. దాని ఆడే ఆడే జనం మీద ఉంటున్నాయి. ఏమన్నా ఒకటి అరవతే అట్ట ఇటు డొల్లెత్తున్నా.
అదే
ఉమ్. లేకపోతే ఏముంది, పెద్ద పని ఏముంది కానీ.
ఇల్లే ఇల్లే ఇప్పుడు ఇల్లే కావాల్సిందే. మా ఇంట్లో తీసుకోవటానికి తీసుకోవడానికి లేదు మళ్ళీ చేసుకుంటే ఆ డబ్బులు అక్కడ కట్టాలనేగా.
ఆ?
మీరు ఇచ్చే డబ్బులు అక్కడ కట్టాలనిగా, లేకపోతే బయట ఎలాంటి ఎలాంటి వాళ్ళు తీసుకోరు ఇబ్బంది. కానీ అదే అదే మొన్నే చెప్పారు. అది కాక మొత్తం ఒకేసారి కట్టలేనా అని చెప్పేశాను నేను మొన్న. అన్నీ ఒకేసారి కట్టాలంటే
పరిస్థితి అది.
ఇప్పుడు రేపు రేపు కాక రేపు సాయంత్రం పోతే ఉంటుంది.
ఆ అవకాశం లేదురా బాబు, ఉంటే సర్లే పోయిందా ఏంది?
లే.
కానీ ఈ పదివేలు పది ఇస్తారు నెలకు.
ఆ? ఏమంటున్నా? ఎక్కడా ఎవరో అవకాశం ఇవ్వట్లేరు.
భలే పని.
ఆ. లేకపోతే ఏమన్నా పదివేలు.
డ్రైవింగ్ డ్రైవింగ్ వచ్చేస్తుంది నీకు.
ఏ, నీకు డ్రైవింగ్ వచ్చా?
అదంతా కాదు కానీ మూడు వేలు. ఏయ్, ఈడెవడో గొడవ ఏంటి సార్? తను నా బైక్ గుద్దేసింది సార్.
సార్, వీడే రాంగ్ రూట్ లో వచ్చి నా బైక్ గుద్దేశాడు.
లేదు సార్, తన మీద ఒట్టు సార్.
సార్, కావాలంటే నా దగ్గర ప్రూఫ్ కూడా ఉంది.
కింద పడుతుంది.
మార్నింగ్ లెగ్గానే ఇది చూసేసరికి మార్నింగ్
ఈ బా
అసలు ఏమనుకున్నావు నువ్వు? నువ్వు డ్రైవింగ్ డ్రైవింగ్ వచ్చేస్తుంది నీకు.
ఏ, నీకు డ్రైవింగ్
ఇది ఎలా రికార్డ్ చేసావు?
ఈ స్మార్ట్ డిజిటల్ కెమెరాతో, ఈ లాక్ తో దీన్ని మన బైక్ కి లేదా హెల్మెట్ కి ఫిక్స్ చేసుకుని మెమరీ కార్డ్ ప్లేస్ చేసుకుంటే చాలు. ఇప్పుడు మన ప్రతి రైడ్ ని one twenty four degrees wide angle లో రికార్డ్ చేస్తుంది. ఇప్పుడు ఆ రికార్డ్ అయిన వీడియోని మన మొబైల్లో క్యూబా ప్రో యాప్ లో ప్లేబ్యాక్ చేసి చూడొచ్చు.
మరి నైట్ టైం ఎలా?
ఇది నైట్ విజన్ తో రావడమే కాకుండా వాటర్ ప్రూఫ్ కూడా.
మూడు వేలు కావాలి నీకు? మూడు వేలు.
ఈ లింక్ బయోలో ఉంది.
మార్నింగ్ లెగ్.
ఈ బామ్మ ఎవరికీ తెలియకుండా వంటగదిలోకెళ్ళి పంచదార తినేసింది. షుగర్ తినొద్దని డాక్టర్ చెప్పినా కూడా వినకుండా తినేసింది. ఇంతలో మనవడు చూశాడు.
The new secret of my energy. అరే, ఈ మధ్య నువ్వేమీ పోస్ట్ చేయడం లేదు.
పెద్ద ప్రాబ్లం. ముందు తెల్ల జుట్టు వచ్చేసింది.
ఇదైతే పదిహేను రూపాయల ప్రాబ్లం. కొత్త రిచ్ క్రెమ్ మినీ పదిహేను రూపాయలకి.
ఈ కలర్ లో ఉంది పది రెట్లు ఎక్కువ అలోవెరా. ఇది మీ తెల్ల జుట్టుని సంరక్షిస్తుంది, ఇంకా జుట్టు కనిపిస్తుంది సాఫ్ట్ మరియు షైనీ. ఇంకా లక్షల్లో లైక్.
కేవలం పదిహేను రూపాయలకే.
గోద్రేజ్ ఎక్స్పర్ట్.
Sir, training done. మరకలు ఎండలేదు అంటే డన్ కాలేదు. ఎండిన మరకలు ఇప్పుడు ట్రైనింగ్ డన్. ఇక ఈ ఎండిన మరకల కోసం ఉంది కొత్త సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ లిక్విడ్ ఎస్పీపీ టెక్నాలజీతో. ఇది ఎండిన మొండి మరకలని తొలగిస్తుంది మషీన్ లో.
వీళ్ళు గనక నా ఇంట్లో అడుగు పెట్టారో నువ్వు నీ తల్లిని వదులుకోవాల్సి ఉంటుంది.
జానకి రామయ్య గారి మనవరాలు మీ జీ తెలుగులో. మీరు ఉన్న చోటుకే రావాల్సి వచ్చింది.
మహాప్రసాదం. రండి స్వామి, రండి.
రండి. ఊహించని మీ రాక మాకెంతో సంతోషం కలిగిస్తుంది స్వామి.
మీరు మాతో ఏదో శుభవార్త చెప్పాలనుకుంటున్నారని మీ శిష్యుడు మాకు ఎప్పుడో వర్తమానం చేరవేశాడు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాం. రండి స్వామి.
మీ మనవరాలు చనిపోలేదు. అవని బిడ్డ మరణించలేదు.